ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై 3 కేసులు నమోదయ్యాయి. ఎమ్మెల్యే సంజయ్తో దురుసుగా ప్రవర్తించారని ఆయన పిఏ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కరీంనగర్ వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. సమావేశంలో గందరగోళం, పక్కదారి పట్టించారని ఆర్డీఓ మహేశ్వర్ ఫిర్యాదు మేరకు మరో కేసు కూడా నమోదైంది. తన పట్ల దురుసుగా ప్రవర్తించారని గ్రంథాలయ చైర్మన్ మల్లేశం ఇచ్చిన ఫిర్యాదుపై ఇంకో కేసు కూడా ఫైల్ చేశారు పోలీసు అధికారులు. అయితే ఈ మేరకు వేరువేరుగా 3 కేసులను పోలీసులు నమోదు చేశారు. కరీంనగర్ కలెక్టరేట్లో అభివృద్ధి కార్యక్రమాల సన్నద్ధతపై నిన్న నిర్వహించిన సమావేశం రసభాసగా మారింది. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ను ఉద్దేశించి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో ఈ ఘటన జరిగింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ సైదులు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సైదులు, చెప్పండి, పాడి కౌశిక్ రెడ్డి మీద 3 కేసులు వేరువేరుగా నమోదైనట్లుగా తెలుస్తుంది. ఈ అంశానికి సంబంధించి మీ వద్ద ఉన్న పూర్తి డీటెయిల్స్ ఏంటి?
ఎస్ శివాని, కరీంనగర్ జిల్లా సమీక్ష సమావేశం నిన్న జరగడం జరిగింది. అయితే ఈ సమీక్ష సమావేశానికి ఇన్ఛార్జి మంత్రులతో పాటుగా ఆ యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలందరూ కూడా సమీక్ష సమావేశానికి హాజరయ్యారు. అయితే ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతుండగా పాడి కౌశిక్ రెడ్డి మధ్యలో కలగ చేసుకొని నువ్వు ఏ పార్టీ నుంచి గెలిచావు, ఇప్పుడు ప్రజెంట్ ఏ పార్టీలో ఉన్నావు అని చెప్పేసి మధ్య ఇద్దరి మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకున్నది కూడా అందరికీ తెలిసిన విషయమే. సో ఇక ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతున్న సమయంలో ఈ పాడి కౌశిక్ రెడ్డి కావాలని జోక్యం చేసుకొని అతనిపై దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సమీక్ష సమావేశానికి సంబంధించినటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వారు ఆ పాడి కౌశిక్ రెడ్డి పైన ఫిర్యాదు చేసినట్టుగా కూడా మనకి సమాచారం ఉంటుంది. ప్రస్తుతం అయితే పాడి కౌశిక్ రెడ్డి పైన 3 కేసులు నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. ఇక చూడాలి మరి పాడి కౌశిక్ రెడ్డి పైన కరీంనగర్ లో 3 కేసులు నమోదయ్యాయి కాబట్టి ఇక అతని పైన తర్వాత ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది కూడా మనకి తెలియాల్సి ఉంటుంది. సో ఏదేమైనా సరే పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి మాత్రం ఇటు పార్టీలో కూడా చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక యువ నేతగా, యంగ్ ఎమ్మెల్యేగా హుజరాబాద్ నుంచి గెలిచినటువంటి పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి గతం నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన గతంలో కూడా అనేక సార్లు ఇప్పుడు మన బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ లో కూడా తన పైన కేసు నమోదైంది. అక్కడ అత్యుత్సాహం చూపించి అక్కడ ఉన్నటువంటి స్టేషన్ హౌస్ ఆఫీసర్ పైన దురుసుగా ప్రవర్తించారని చెప్పేసి కూడా ఆయన పైన బంజారా హిల్స్ పోలీస్ స్టేషన్ కేసు నమోదైంది. సో ఏదేమైనా సరే ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే మాత్రం ఇటు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండగా పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలులు చాలా కొంత తలనొప్పిగా మారిందని చెప్పేసి సీనియర్ నాయకులు అభిప్రాయపడుతున్నట్టుగా కూడా మనకైతే సమాచారం ఉంటుంది. ఇప్పటికే దీనిపైన ఇటు మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నేతలు ఉన్నటువంటి కేసీఆర్ కూడా ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి నిన్న జరిగినటువంటి కరీంనగర్ సమీక్ష సమావేశంలో పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి పేరు కూడా ఇటు కేసీఆర్ కూడా ఆరా తీసినట్టు కూడా మనకైతే సమాచారం. ఇప్పటికే BRS party working president KTR కూడా దీనిపైన ఎవరిని అడిగినట్టుగా కూడా పాడి కౌశిక్ రెడ్డిని ఎవరిని అడిగినట్టుగా కూడా మనకైతే సమాచారం ఉంటుంది. చూడాలి మరి ఇక తర్వాత ఇటు పార్టీ కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది ఏంటనేది. ఎందుకంటే చాలా దూకుడుగా అతను ప్రవర్తిస్తున్న తీరు పార్టీకి కొంత నష్టం కలుగుతుందని చెప్పేసి పదే పదే సీనియర్ నేతలందరూ కూడా, బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి సీనియర్ నేతలు, మాజీ మంత్రులందరూ కూడా ఇటు కేసీఆర్ దృష్టికి తీసుకుపోయినట్టుగా కూడా మనకి సమాచారం ఉంటుంది. సో ఆయన నిన్న వ్యవహార శైలి పైన మాత్రం ప్రస్తుతం అయితే కరీంనగర్ లో 3 కేసులు నమోదయ్యాయి కాబట్టి తర్వాత పండగ తర్వాత సంక్రాంతి తర్వాత పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది కూడా మనకు కొంత తెలియాల్సి ఉంటుంది.
రైట్ సైదులు, అయితే ఇలాంటి ఘటన కౌశిక్ రెడ్డి చేసింది ఒకటి ఫస్ట్ టైం కాదని చెప్పొచ్చు. ఇలాంటి సంఘటనలు చాలాసార్లే జరిగాయి. అయితే దీనికి ఫుల్ స్టాప్ పడే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తుందా? అండ్ ఈ ఇన్సిడెంట్ వల్ల బీఆర్ఎస్ పార్టీ మీద ఏమైనా ఇంపాక్ట్ పడే అవకాశాలు కనిపిస్తున్నాయా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే అతని యొక్క వ్యవహార శైలి పార్టీకి నష్టం కలుగుతుందని చెప్పేసి సీనియర్లు అభిప్రాయపడుతున్నారు కాబట్టి సో ఇకనైనా సరే ఇటు పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి ఖచ్చితంగా ఇటు కేసీఆర్ కూడా జోక్యం చేసుకొని అతని పైన కొంత హెచ్చరించే అవకాశం ఉన్నట్టు కూడా మనకైతే సమాచారం. ఎందుకంటే ఈ సమయంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీపై తీవ్ర వ్యతిరేకత ప్రజల్లో వస్తుంది. సో కాబట్టి మనం కొంత ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైతే ఉన్నాయో కాంగ్రెస్ పార్టీ అవి నెరవేర్చలేదు కాబట్టి ప్రజల వైపు నుంచి అవి నెరవేర్చే విధంగా మనం కృషి చేయాలి తప్ప ఇటు ఎమ్మెల్యేల పైన ఇటు అధికారుల పైన దురుసుగా ప్రవర్తించరాదు అనేది కూడా ఇటు కేసీఆర్ గతంలో కూడా యువ ఎమ్మెల్యేలకు అందరికీ కూడా చెప్పినట్టుగా కూడా సమాచారం. అదేవిధంగా ఆ మధ్య కాలంలో చూసాము, అతని యొక్క వ్యవహార శైలి మాత్రమే కొంత ఇబ్బందికరంగా మారింది. పాడి కౌశిక్ రెడ్డి వ్యవహార శైలి మాత్రమే పార్టీలో కొంత ఇబ్బందికరంగా మారుతుంది. సో ఎప్పటికైనా సరే అతను దూకుడు తగ్గించుకోవాలని చెప్పేసి కూడా పార్టీలో ఉన్నటువంటి కొందరు నేతలు ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా దృష్టి తీసుకోవాలని కూడా మనకి సమాచారం కాబట్టి సో ఇక నిన్న జరిగిన ఘటన మొత్తం కూడా ఇప్పటికే కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరూ కూడా ఆరా తీశారు కాబట్టి సో ఇక చూడాలి మరి ఇప్పటికే కేసులు నమోదయ్యాయి కాబట్టి కేసులకు సంబంధించి కూడా ఏం కేసులు నమోదయ్యాయి ఏంటి అనేది కూడా మనకు తెలియాల్సి ఉంది. దీనిపైన కూడా మరి ఇక తర్వాత ఫర్దర్ గా ఇటు బీఆర్ఎస్ పార్టీ ఎలా ముందుకెళ్తుంది అనేది, దాంతో పాటుగా ఇక ఇటు పాడి కౌశిక్ రెడ్డిని కూడా కొంత హెచ్చరించి ఇంకోసారి ఇలాంటి వ్యవహార శైలి పార్టీకి నష్టం కలిగించే విధంగా ఉండకూడదని చెప్పేసి కూడా చెప్పే అవకాశం ఉన్నట్టు కూడా మనకు సమాచారం.
Right, thank you Saidulu.